ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ ఆర్జిత సేవలు, ఆర్జిత సేవలు, ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు, మూడు వందల రూపాయల దర్శన టికెట్లు మరియు అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను మరియు తిరుమల తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను ఏప్రిల్ నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ అన్ని కూడా మనకు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చి ఉన్నవి. వాటికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన పూర్తి సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరూ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ఆద్య సేవ టికెట్లు, లక్కీ డిప్ ఆద్య సేవ టికెట్లు, దర్శన టికెట్లు, అకామిడేషన్ కోటాలకు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్స్ మనకు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చి ఉన్నది. వాటిని ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఏప్రిల్ నెల శ్రీవారి ఆద్య సేవ టికెట్ల కోటా విడుదల. శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు సౌకర్యవంతంగా ఉండేలా ttd షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ నెల తిరుమల శ్రీవారి ఆద్య సేవలు దర్శన టికెట్ కోటాను విడుదల చేస్తుంది. ఇందులో భాగంగా ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన, ఆద్య సేవల ఆన్లైన్ లక్కీ డిప్ కోసం జనవరి పద్దెనిమిదవ తేదీ అనగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఇరవయవ తేదీ ఉదయం పది గంటల వరకు నమోదు చేసుకోవచ్చు. లక్కీ డిప్ లో టికెట్లు పొందిన భక్తులు జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు రుసుము చెల్లించి వాటిని ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. కళ్యాణోత్సవం, ఆద్య బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ల కోటాను జనవరి ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు ఏప్రిల్ నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. అలాగే వర్చువల్ సేవా దర్శన టికెట్లు అనగా ఐదు వందల రూపాయల దర్శన టికెట్ కోటాను ఏప్రిల్ నెలకు సంబంధించి జనవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తున్నారు. అలాగే శ్రీవారి వార్షిక వసంతోత్సవం ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు జరగనుంది, మూడు రోజుల పాటు. దీనికి సంబంధించిన సేవా టికెట్ కోటాను కూడా జనవరి ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేస్తున్నారు. అలాగే జన ఏప్రిల్ నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టికెట్ కోటాను జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను, దానికి సంబంధించిన గదుల కోటాను జనవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తారు. వృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన టోకెన్ల కోటాను జనవరి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఏప్రిల్ నెలకు సంబంధించి జనవరి ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. తిరుమల మరియు తిరుపతికి సంబంధించినటువంటి వసతి గదుల బుకింగ్ ను జనవరి ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. అలాగే మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి జనవరి ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు తిరుమల మరియు తిరుపతికి చెందిన శ్రీవారి సేవా టికెట్ల కోటాను మధ్యాహ్నం పన్నెండు గంటలకు నవ నవనీత సేవ కోటాను, మధ్యాహ్నం ఒంటి గంటలకు పరకామణి సేవ కోటాను విడుదల చేస్తారు. భక్తులు ఈ విషయాలను గమనించి Tirupati Balaji dot A P dot G O V dot in వెబ్సైట్లో సేవా టికెట్లు బుక్ చేసుకోవాలని కోరడమైనది. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చినటువంటి మనకు అఫీషియల్ అప్డేట్. ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి అన్ని దర్శన టికెట్ల కోటాను, ఆర్జిత సేవా టికెట్ కోటాను, అకామిడేషన్ కోటాలకు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్ ఇది. మనకు ఈ రోజు ఉదయం పది గంటల నుంచి మనకు ఇరవయవ తేదీ ఉదయం పది గంటల పాటు రెండు రోజుల పాటు మనకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. శ్రీవారి ఆర్జిత సేవలైనటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మరత్న శ్రీవారిని మొదటి గడప ద్వారా దర్శించుకునే భాగ్యం ఉన్నటువంటి ఈ సేవలకు సంబంధించినటువంటి లక్కీ డిప్ ను మనకు ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఇరవయవ తేదీ ఉదయం పది గంటల వరకు, అనగా ఎల్లుండి ఉదయం పది గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈ లక్కీ డిప్ వేసుకున్న వారికి మనకు ఇరవయవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత మనకు ఇరవై రెండవ తేదీ అనగా రెండు రోజుల పాటు ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎవరైతే ఈ లక్కీ డిప్ లో ఆర్జిత సేవలు పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు పేమెంట్ చేసుకొని లక్కీ డిప్ లో మీ ఆర్జిత సేవను కన్ఫర్మ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ లక్కీ డిప్ వేసుకోవాల్సిందే కోరుచున్నాను. ఈ లక్కీ డిప్ సంబంధించి మీరు ఎటువంటి అమౌంట్ పే చేయవలసినటువంటి అవసరం లేదు. నెల మొత్తానికి లక్కీ డిప్ వేసుకోండి. ఏప్రిల్ నెల మొత్తానికి అన్ని నాలుగు సేవలకు కూడా లక్కీ డిప్ వేసుకుంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజుకు సంబంధించిన లక్కీ డిప్ ఏదో ఒక సేవను దొరకడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి భక్తులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందే కోరుచున్నాను. ఇది కూడా పూర్తిగా ఉచితము. మీరు ఎటువంటి అమౌంట్ పే చేయవలసినటువంటి అవసరం లేదు. లక్కీ డిప్ చేసుకోవడానికి మీరు T T Devasthanams dot A P dot G O V dot in website లో కానీ, మనకు టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కానీ మీరు ఈ లక్కీ డిప్ వేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకు శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు, కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ సేవలకు సంబంధించిన కోటాను ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ ఆర్జిత సేవల కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకు ఏప్రిల్ నెలకు సంబంధించి ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటల కల్లా లాగిన్ కావడం ద్వారా మీరు ఈ సేవను చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
అలాగే ఐదు వందల రూపాయల దర్శన టికెట్ల కోటాను మనకు ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అంగప్రదక్షిణ టికెట్ల కోటాను ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు, వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ల కోటాను ఏప్రిల్ నెలకు సంబంధించి ఇరవై మూడవ తేదీ ఉదయం మూడు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను ఏప్రిల్ నెలకు సంబంధించి ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను ఇరవై నాలుగో తేదీని మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మనకు తిరుమలకు సంబంధించిన అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in website లో మీకు లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మనకు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లకు సంబంధించి, ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించి, అకామిడేషన్కు సంబంధించినటువంటి అఫీషియల్ అప్డేట్స్ ఇవి. ఇకపోతే ప్రస్తుతం తిరుమలకు సంబంధించి మనకు అన్ని రకాల దర్శనాలు కూడా ప్రస్తుతం తిరుమలలో అయితే మనకు భక్తులకు అందుబాటులో ఉన్నవి. మనకు తిరుమలకు సంబంధించి ప్రస్తుతం సంక్రాంతి రష్ కూడా కొంత తగ్గినటువంటి పరిస్థితి ఉంది. వచ్చే ఒకటి నుంచి రెండు రోజుల్లో రష్ అయితే పూర్తిగా తగ్గే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం అయితే కొంత రష్ ఎక్కువగానే ఉండి వచ్చి ఉంది. వచ్చే ఒకటి నుంచి రెండు రోజుల్లో మాత్రం ఖచ్చితంగా వచ్చే సోమవారం నుంచి మాత్రం మరలా రష్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం అయితే ఉందండి. అప్పటికి సంక్రాంతి సెలవులు కూడా అయిపోతాయి కాబట్టి భక్తుల తాకిడి కూడా కొంత తగ్గే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం ఈ రోజుకు సంబంధించిన సర్వదర్శన టికెట్ కోటా మాత్రం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి మొత్తంగా పూర్తయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మనకు తిరుపతిలో మనకు రెండు కేంద్రాల్లో ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. రోజుకి ఇరవై ఐదు వేల సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఈ దర్శన టోకెన్ మనకు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఈ దర్శన టోకెన్ల జారీ ప్రక్రియ మొదలై ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజు ఇస్తున్నారు. ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయిన తర్వాత కూడా దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్ ఆ రోజుకు సంబంధించి మనకు తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ లో మీకు ఎప్పటికప్పుడు స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లలో రన్నింగ్ స్లాట్ అని ఇక్కడ మీకు ఎన్ని టోకెన్లు ఉన్నాయి ఏమిటి అనేది కూడా బ్యాలెన్స్ టోకెన్స్ అని కూడా ఇలా మీకు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే తిరుపతికి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వచ్చి ఈ సర్వదర్శన టోకెన్ల కోసం వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు ఈ వెబ్సైట్ ని సందర్శించినట్లయితే ఈ వెబ్సైట్ లో ఎప్పటికప్పుడు మీకు రన్నింగ్ స్లాట్ ఏ స్లాట్ ఉంది, ఎన్ని టికెట్లు ఈ రోజుకు సంబంధించి బ్యాలెన్స్ ఉన్నాయి కూడా చెక్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ రోజుకు సంబంధించి మాత్రం టోటల్ గా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మనకు running slot zero, balance tickets కూడా జీరో చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఎప్పటికప్పుడు ఈ వెబ్సైట్ ని చెక్ చేసుకోవడం ద్వారా మీరు దీనికి సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. మనకు ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతికి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీకు ఈ రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ లో కానీ, తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ లో కానీ ఈ సర్వదర్శన టోకెన్లు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎవరి దర్శన టికెట్లు వారికి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీ ఒరిజినల్ ఆధార్ కార్డును క్యారీ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు పొందవచ్చు. ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. మీ వెంట వారిని ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు.
దర్శన టికెట్లు రోజుకి ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు. ఆ కోటా పూర్తయ్యేంత వరకు కూడా దర్శన టికెట్లు ఇచ్చేసి ఆ రోజు సంబంధించిన కౌంటర్లు క్లోజ్ చేస్తారు. తిరిగి నెక్స్ట్ డే తర్వాత రోజు సంబంధించి తెల్లవారుజామున మూడు గంటలకు ఈ టోకెన్లు ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఇవి కాకుండా మనకు నడకదారిలో భక్తులు కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. పదిహేను వేల దివ్య దర్శన టోకెన్లు ఒక రోజుకు సంబంధించి ఇస్తున్నారు. అలిపిరి నడక మార్గం వారికి రోజుకు పదివేలు, శ్రీవారి మెట్టు నడక మార్గం వారికి రోజుకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలిపిరి నడక మార్గం వారికి అలిపిరి టోల్ గేటుకు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో మనకు ఈ దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఎవరైతే అలిపిరి నడక మార్గంలో నడిచి వెళ్ళాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు భూదేవి కాంప్లెక్స్ చేరుకున్నట్లయితే తెల్లవారుజామున మూడు గంటల నుంచి మనకు ఈ టోకెన్లు ఇస్తున్నారండి. రోజుకు పదివేల టోకెన్లు ఆ టోకెన్లు పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ టోకెన్లు పొందాలన్నా కూడా మీరు ఒరిజినల్ ఆధార్ కార్డ్ క్యారీ చేయవలసి ఉంటుంది. మనకు అలిపిరి నడక మార్గం ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. ఇకపోతే శ్రీవారి మెట్టు నడక మార్గానికి సంబంధించి రోజుకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. శ్రీవారి నడక మార్గం ఎంట్రన్స్ లో మనకు ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. రోజుకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు ఇస్తారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే శ్రీవా శ్రీవారి మెట్టు నడక మార్గం భక్తులకు అందుబాటులో ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే మనకు ఎటువంటి దర్శన టికెట్ లేక ఒకవేళ మీరు తిరు తిరుమల తిరుపతి వచ్చే సమయానికి ఈ సర్వదర్శన టోకెన్లు దివ్య దర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు డైరెక్ట్ గా తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం టూ క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు అయితే అవసరం లేదు. మీ ఒరిజినల్ ఆధార్ కార్డు చూపించినట్లయితే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీకు కనుక సర్వదర్శన టోకెన్లు ఉన్నట్లయితే మీకు దర్శనం నాలుగు నుంచి ఆరు గంటల దర్శనం పూర్తవుతుంది. ఒకవేళ మీ దగ్గర దివ్య దర్శన టోకెన్లు పొందినట్లయితే, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు పొందినట్లయితే మీకు దర్శనం మూడు నుంచి ఐదు గంటల దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా డైరెక్ట్ గా సర్వదర్శన లైన్లో వెళ్ళే వారికి మాత్రం ఎనిమిది నుంచి పదహారు గంటల దర్శన సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. మూడు వందల రూపాయల దర్శనం వారికి, ఐదు వందల రూపాయల దర్శనం వారికి గంట నుంచి మూడు గంటల్లో స్వామివారి దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ప్రస్తుతం ఉందండి. కాబట్టి ఎవరైతే తిరుమలకి దర్శన టికెట్లు లేకుండా ఎవరు ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు సాధ్యమైనంత వరకు మీరు తిరుపతిలో సర్వదర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. లేదా మీరు నడిచి వెళ్ళాలనుకున్న భక్తులు అయితే దివ్య దర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. ఒకవేళ మీరు వచ్చిన సమయానికి ఈ దర్శన టోకెన్లు అయిపోతే డైరెక్ట్గా మీరు తిరుమలకి వెళ్ళి కూడా వైకుంఠం టూ క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. అలాగే మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ కావాలి అనుకున్న భక్తులకు సంబంధించి మనకు ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ మనకు తిరుమలలో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర భక్తులకు అందుబాటులో ఉంది. మీరు తెల్లవారుజాము సమయానికి కనుక చేరుకుంటే మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ దొరకడానికి మాత్రం ఎక్కువగా అవకాశం ఉందండి. ఉదయం ఎనిమిది గంటల తర్వాత మాత్రం ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడం మాత్రం చాలా కష్టంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.